Hi viewers, welcome to Market Maddy. Last week మనం పెట్టిన యూఎస్ మార్కెట్స్ వీడియోలో DOWJONES 47,544 దగ్గరికి వెళ్తుందని ఆల్రెడీ చెప్పాము. దానిపైన వెళ్ళింది, దానిపైన వెళ్ళి 48,000 వరకు వెళ్ళింది. ఆల్మోస్ట్ అక్కడే ఈ వారం అంతా ఒక రేంజ్లో తిరుగుతూ అట్ the end close అయింది మీకు 47,544 దగ్గర క్లోజ్ అయింది. అసలు ఏంటి 47,544 అని మీకు డౌట్ రావచ్చు. ఎందుకు కరెక్ట్గా ఒకరోజు క్లోజింగ్ వచ్చేదినో అక్కడే ఎట్లా క్లోజ్ అయింది అనేది నాకు సర్ప్రైజింగ్ ఉందని ఒకరోజు చెప్పా కదా మీకు. అసలు అలా ఎలా వచ్చి క్లోజ్ అవుతాయి ట్రెండ్ లెవెల్స్లో, ఏంటి what is that power అని చెప్పి అనేది మీకు I try to explain in this. US మార్కెట్స్లో యాక్చువల్లీ మార్కెట్ మూవ్ అవుతున్నది, చాలా గందరగోళంగా ఉంది. ట్రంప్ రోజు ఒక స్టేట్మెంట్ ఇస్తున్నాడు, ట్రంప్ చైనా మీద ఒక కామెంట్ చేస్తున్నాడు, ఇండియా మీద కామెంట్ చేస్తున్నాడు, రష్యా మీద చేస్తున్నాడు. Is literally changing his stands. చాలా కంటిన్యూస్గా స్టాండ్స్ మార్చుకుంటూ వస్తున్నాడు. అయినా సరే మార్కెట్ దగ్గర దగ్గర యూఎస్ మార్కెట్స్ దగ్గర దగ్గర 3000 పాయింట్ పైన కంటిన్యూస్గా పెరుగుతూ వచ్చిందంటే 3000 కాదు, ఆల్మోస్ట్ 47,000 అంటే ఇది 44,000 దగ్గర నుంచి మనం ఈ లెవెల్స్ చెప్తూ వస్తున్నాము. అంతకన్నా ముందు 37,000 నుంచి క్రైసిస్లో ఉన్నప్పుడు కూడా మనం లెవెల్స్ చెప్తూ వస్తున్నాం. మీరు కానీ కరెక్ట్గా చూస్తే నేరుగా ఒక 5-6 వేల పాయింట్ దగ్గర నుంచి మనం ఈ ర్యాలీ ఫాలో అవుతూ వస్తున్నాం. ఈ అమెరికన్ మార్కెట్స్ ఇలానే ఉంటుందని మనం చెప్తూ వస్తున్నాం, అలానే మూవ్ అవుతున్నది, ఎప్పుడు కొలాప్స్ కూడా అవ్వలేదు. చాలామంది ఇది డిక్లైన్ అయిపోతుంది, కొలాప్స్ అయిపోతుంది, రిసెషన్ అవి ఇవి అని చెప్పినా సరే కొలాప్స్ కాలేదు, ఏం కాలేదు. అంతకన్నా దారుణం ఏంటంటే అసలు అక్కడ యూఎస్ గవర్నమెంట్ షట్డౌన్ ఉన్నా సరే షట్డౌన్ కూడా ఇగ్నోర్ చేసి అమెరికన్ మార్కెట్స్ రోజు పెరిగిపోతూ ఉందంటే మీరు ఇమాజిన్ చేసుకోండి ఈ ట్రెండ్ లెవెల్స్ యొక్క పవర్ ఏంటి. వన్స్ ట్రెండ్ స్టార్ట్స్ అంటే ఎట్లా పుల్ చేసుకుంటూ తీసుకుపోతుంది అనేది మీకు అర్థమవుతుంటుంది. సో నిన్న క్లోజ్ అయింది కూడా ఆల్మోస్ట్ దగ్గర దగ్గర యూఎస్ మార్కెట్స్ 47,544 దగ్గరే క్లోజ్ అయింది. సో ఈ అప్ ట్రెండ్ ఎన్నాళ్ళు ఉంటుంది, రివర్సల్ ఎప్పుడు జరుగుతుంది అనేది ఈ వీడియోలో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసే ట్రై చేస్తాను. నెక్స్ట్ వీక్ ఎలా ఉంటుంది మార్కెట్స్ అనేది కూడా ఈ వీడియోలో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ట్రై చేస్తాను. Actually last week Fed rate cut జరిగింది. రేట్ కట్ జరిగేదానికి ముందు వరకు మార్కెట్ పెరుగుతూ వచ్చింది. రేట్ కట్ వాడు సరే అతను Fed chairman Powell rate cut తగ్గించాడు. కట్ చేసిన తర్వాత కూడా అది మార్కెట్ కిందకు వచ్చేసింది. 2 రోజులు అయితే బాగా పడిపోయింది. నార్మల్గా ఎందుకు పడుతుంది, 2 రోజులు రేట్ కట్ అయితే పడాలి కదా అని చెప్పంటే దాన్ని రీజన్ ఏముంటుందని ఒకసారి మీరు ఆలోచించండి. మీకు ఏమైనా ఐడియా ఉంటే మీరు కింద కామెంట్స్లో కూడా పోస్ట్ చేయండి. యాక్చువల్ జరుగుతుంది ఏంటంటే రేట్ కట్ చేస్తున్నట్టు అర్థమైందంటే ఎంత గొప్పగా మార్కెట్లు పెరుగుతున్నా, ఎంత గవర్నమెంట్ ఎంత చెప్పినా సరే there is some ఏదో వీక్నెస్ ఉంది అని ఫెడ్ ఫీల్ అయితేనే రేట్ కట్ చేస్తుంది, లేదంటే చేయదు. ఎక్కడో ఏదో స్పెండింగ్ తగ్గుతున్నది, సంథింగ్ జరుగుతున్నది అని డౌట్ వస్తున్నది అనుకుంటేనే రేట్ కట్ చేస్తుంది. అందుకనే మార్కెట్ రేట్ కట్ చేస్తారు చేస్తారు అని అది ఆ పేరు చెప్పుకుంటూ పెరుగుతూ వచ్చి ఆ రేట్ కట్ అవ్వగానే నార్మల్గా కిందకు అంటే సెల్లింగ్ జరిగే ప్రాఫిట్ బుకింగ్ లాంటివి జరిగేది అది కిందకు వచ్చే అవకాశం ఉంటుందని మామూలుగా రూల్ అది. యాక్చువల్లీ ఈరోజు జరిగే మొన్న జరిగేది కూడా అదే జరిగింది. యూఎస్ మార్కెట్స్ లాస్ట్ వీక్ కానీ యూఎస్ మార్కెట్ చూస్తే డవ్ ఆల్మోస్ట్ రేంజ్ బౌండ్లోనే ఉన్నది, పెద్ద ఎక్కువ తిరగలేదు. అంటే అది ఎంత పడింది ఎంత పెరిగింది అనేది కూడా వీక్లీ చార్ట్ మనం చూసి డిస్కస్ చేసుకుంది. ఇక్కడ చూడండి. తర్వాత మన ఫ్రైడే రోజు క్లోజ్ అయింది మీకు డవ్ 47,562 దగ్గర క్లోజ్ అయింది. మీరు ఈ ఫిగర్ ఒకసారి వాచ్ చేయండి. నేను చెప్పేది మీకు 47544 ఇది క్లోజ్ అయింది చూడండి, 47562. NASDAQ 23,729, S&P 500 6840. ఈ మూడు ఇండిసెస్. నార్మల్లీ మీకు చాలామంది చెప్తూ వస్తుంటారు, చైనాకు అమెరికాకు డీల్ అయిపోయింది, ఆల్మోస్ట్ క్లోజ్కి వస్తున్నది, దాని ఇంపాక్ట్ ఎలా ఉంటుంది ఏమో ఈ టైంలో చాలామంది మాట్లాడుతుంటారు కదా, వీడియోస్ పెట్టుకుంటారు, టీవీలో చెప్తుంటారు కదా. అవి ఎన్ని జరిగినా సరే ఫైనల్లీ అట్ the end దాని రిపోర్ట్, దాని ఇంపాక్ట్ అంటూ పడేది ఈ మార్కెట్స్ మీద పడుతుంది. అగ్రిమెంట్ జరిగినా ఏం జరిగినా సరే ఫైనల్గా దాని రిజల్ట్ ఎక్కడ చూస్తాం మనం? ఈ మార్కెట్లోనే చూస్తాం, మన స్టాక్ మార్కెట్లోనే ఇటువంటి రిజల్ట్స్ చూసే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు మనం ఒకసారి చెక్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఒకసారి అసలు ఈ అమెరికా అసలు అప్ ట్రెండ్ ఆగుతుందా లేదంటే ఎప్పటి వరకు కంటిన్యూ అవుతుంది, ఎప్పుడు రివర్స్ అవుతుంది అనేది వీడియోలో ఒకసారి మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేసి ట్రై చేస్తాను. ఇక్కడ ఒకటే చెప్తాను అనుకుంటున్నాను, ఇటువంటి అమెరికా మార్కెట్స్ సంబంధించిన అనాలిసిస్ కూడా ఎంత హైయెస్ట్ యాక్యురసీలో ఇవ్వగలిగేది మా ఛానల్ ఒకటే. ఎందుకంటే మేము యూఎస్ మార్కెట్స్ డేటా మా దగ్గర ఉంటుంది కాబట్టి మేము కాన్ఫిడెంట్గా చెప్పగలం, మేము ఆ అనాలిసిస్లో కూడా మేము స్పెషలిస్టులు అని చెప్పని. అందుకని మీరు తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి దీన్ని వేరే వాళ్ళు కూడా షేర్ చేయండి, సో that అందరికీ తెలుస్తుంటుంది. లేదంటే చాలామంది రోజు చైనా అమెరికా అని చెప్పే స్టోరీస్లో కన్ఫ్యూజ్ అయిపోతుంటారు. అట్లా కాకుండా డౌ లెవెల్స్ ఇది, NASDAQ లెవెల్ ఇది, S&P 500 level ఇది అని మీకు కానీ ఫుల్ క్లారిటీ ఉంటే కాన్ఫిడెంట్గా మీరు ఏమైనా ఇండియన్ మార్కెట్ సంబంధించిన డెసిషన్స్ తీసుకోవచ్చు. మీరు యూఎస్ మార్కెట్స్ ఇంట్రెస్ట్ ఉంటే దానికి సంబంధించిన డెసిషన్స్ కూడా మీరు తీసుకోవచ్చు. ఇప్పుడు ఫస్ట్ మనం DOWJONES ఒకసారి చెక్ చేసుకుందాం. DOWJONES అప్ ట్రెండ్ స్టార్ట్ అయింది 44,967, మీ అందరికీ తెలిసిందే ఇది. అక్కడి నుంచి చూడండి 46,016 వస్తుందని చెప్పి అక్కడికి వచ్చింది. 47,036కి వస్తుందని చెప్పి అక్కడ కూడా వచ్చింది. 47,544కి వస్తుందని చెప్పి అక్కడ ఉంది. ఇప్పుడు నెక్స్ట్ వెళ్ళాల్సింది రేపు కానీ ఒకటిగా అప్ కానీ వెళ్తే, రేపు కానీ నెక్స్ట్ వీక్ కానీ అప్ కానీ ఉంటే 49,127కి వెళ్ళాలి. రేపు కానీ 547 నెక్స్ట్ వీక్లో కానీ 47544 బ్రేక్ కానీ కాకపోతే అది నేరుగా వెళ్ళాల్సింది 49,127కి వెళ్ళాలి. వెళ్తుందా లేదా అనేది మనం ఓన్లీ నెక్స్ట్ వీక్ చూడాల్సి వస్తుంది. ఇది DOWJONES సంబంధించింది. తర్వాత DOWJONES సంబంధించిన చార్ట్ చూస్తాం. ఇప్పుడు చూడండి లాస్ట్ 5 రోజుల చార్ట్ ఎలా ఉందో ఒకసారి చెక్ చేసుకుందాం. ఈ 5 రోజుల చార్ట్ చూడండి మీరు, హార్డ్లీ 150 రూపాయలు 150 పాయింట్లు పెరిగింది. అది ఒకరోజు పడుతున్నది, ఒకరోజు పెరుగుతుంది. ఈ చార్ట్ చూడండి మీకు అర్థమవుతుంది 5 డే చార్ట్లో ఎంత వొలటాలిటీ ఉందో లాస్ట్ వీక్ అంతా. అంటే భారీగా కిందకు వస్తున్నది, మళ్ళీ పైకి వెళ్తున్నది, అదే ఫోర్స్తో మళ్ళీ కిందకు వస్తున్నది. వారం అంతా చూసుకుంటే ఓన్లీ ఒక 190 పాయింట్స్ అప్లో, 150 పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది. ఇప్పుడు NASDAQ తీసుకుందాం మనం. NASDAQ తీసుకుంటే మీకు అది 20 23,618 దాని పైన ఉంది. యాక్చువల్ లెవెల్స్ ఇవి. దాని అప్ ట్రెండ్ స్టార్ట్ అయింది 21616 దగ్గర నుంచి అప్ ట్రెండ్ స్టార్ట్ అయింది. 22120 అది దాని లెవెల్, ఇంకో అంటే పై లెవెల్. దాన్ని దాటిన తర్వాత మీకు 23618 నిన్న క్లోజ్ అయింది, 23,700 దగ్గర క్లోజ్ అయింది. సో రేపు ఈ 23618 బ్రేక్ అవుతుందా లేదా అనేది చూసుకోవాల్సి వస్తుంది. అది కానీ బ్రేక్ కానీ కాకపోతే అప్ ట్రెండ్ కంటిన్యూ అయ్యి 24,091 వరకు కూడా వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది ఒకసారి మీరు వాచ్ చేసుకోండి. తర్వాత ఇక్కడ మీరు చూస్తున్నది 5 day chart of NASDAQ చూస్తున్నారు చూడండి. 5 day chart of NASDAQ దీంట్లో 187 పాయింట్లు ఎంత గెయిన్ అయింది మొన్న ఈ వారం, పోయిన వారం గెయిన్ అయింది 187 పాయింట్స్ గెయిన్ అయింది. ఇప్పుడు S&P 500 అసలు కీ ఇది. దీనివల్ల మనకు మెయిన్ గైడెన్స్ వస్తుంది. 4766445 దగ్గర నుంచి దీనికి అప్ ట్రెండ్ మొదలైంది. 6595 అది క్రాస్ అయింది అది. తర్వాత 6764 అది ఆ లెవెల్ దగ్గర కూడా దాటింది. ఇప్పుడు నెక్స్ట్ వెళ్ళాల్సిన లెవెల్ వచ్చేది దాన్ని 7034. ఈ లెవెల్కి వెళ్ళేంత వరకు మార్కెట్స్ పెరుగుతూనే ఉంటాయి. ఇదైతే గుర్తుపెట్టుకోండి. S&P 500 7034 అక్కడి వరకు వెళ్ళేంత వరకు యుఎస్ మార్కెట్స్ పడవు. ఎందుకంటే ఈ ఉన్న మూడు ఇండెక్స్లో అతి పురాతనమైనది, అతి పవర్ఫుల్ ఇండెక్స్ వచ్చేదిను S&P 500. ఎక్కువ మంది ట్రేడ్ చేసేది, ఎక్కువ మంది ఫేవరెట్ వచ్చి S&P 500. అందుకని దాన్ని 7034 దాని లెవెల్ టచ్ అయ్యేంత వరకు మార్కెట్ అంత ఈజీగా పడదు. ఇది ఒకసారి మీరు నోట్ చేసి పెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్ లెవెల్. మీరు డౌ నోట్ చేసుకోకపోయినా, NASDAQ నోట్ చేసుకోకపోయినా ఇది మాత్రం నోట్ చేసి పెట్టుకోండి. అంటే దగ్గర దగ్గర ఇంకా ఒక 150 పాయింట్ 200 పాయింట్ వరకు ఉంది ఈ ర్యాలీ జరగాల్సి ఉంది. దాని తర్వాత ఏమైనా రివర్సల్ వస్తుందా లేదో తర్వాత మాట్లాడుకుందాం మనం. ఇప్పుడు S&P 500 5 day chart చూడండి, అది ఫ్లాట్గా క్లోజ్ అయింది. అంటే దగ్గర దగ్గర 2 పాయింట్లు 3 పాయింట్లు డౌన్లో క్లోజ్ అయింది లాస్ట్ వీక్ అంతా. అంటే ఎంత డల్గా ఉంది చూడండి, పైకి కిందకి తిరుగుతున్నది, డల్గా ఉంది. ఇది total about US markets. So next week US markets next week కూడా అప్ ట్రెండ్ ఉండే అవకాశం చాలా ఎక్కువ ఉంది. అది 7034 టచ్ అయ్యేంత వరకు కూడా S&P 500 ఈ అప్ ట్రెండ్ కొనసాగే అవకాశం చాలా ఎక్కువ ఉంది. ఇది ఒకసారి మీరు వాచ్ చేసుకోండి. చాలా టీవీ ఛానల్స్లో ఏంటంటే వాళ్ళ కంటెంట్ కోసం రిసెషన్ అంటారు, అవి అంటారు, ఇవి అంటారు, పట్టించుకోకండి. మన ట్రెండ్ లెవెల్స్ ప్రకారం ఆ యూఎస్ మార్కెట్స్ ఇంకా అప్ ట్రెండ్లోనే ఉన్నాయి. అప్ ట్రెండ్ కొనసాగే అవకాశం ఉంటుంది. ఒకసారి నోట్ చేసి పెట్టుకోండి. Subscribe to if you're happy with us. మీకు కానీ మా వీడియో నచ్చినట్టుంటే దీన్ని వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి. Thank you.